Friends, welcome to our channel. Sriramanavami అయితే వచ్చేస్తుంది. ఇక శ్రీరామనవమి రోజు ఆ శ్రీరామునికి ఎంతో ఇష్టమైన 4 రకాల ప్రసాదాలని చాలా సింపుల్గా ఏ విధంగా తయారు చేసుకోవాలో ఇప్పుడు చూసేద్దామండి. దీనిలో మొదటిగా వడపప్పు రెడీ చేసుకోవడం కోసం ముందుగా 1 కప్ పెసరపప్పును 1 అవర్ పాటు నానబెట్టేసుకుందాము. ఇలా నానిన తర్వాత వాటర్ పంపేసుకొని ఇలా వడగిన్నెలోకి తీసుకోవడం వల్ల ఏదైనా ఎక్సెస్ వాటర్ ఉంటే అవి పూర్తిగా డ్రై అయిపోతాయండి. ఇప్పుడు దీనిలో నుంచి హాఫ్ పప్పుని ఒక బౌల్లోకి అయితే తీసేసుకోవాలి. ఇప్పుడు ఇందులో బెల్లం ముక్కనైతే పెట్టేసుకుంటే మనకి ఒక రకమైన వడపప్పు రెడీ అయిపోతుంది. ఇప్పుడు మరో రకం వడపప్పు కోసం ఆ మిగిలిన పప్పుని మిక్సింగ్ బౌల్లోకి తీసేసుకొని తురిమి పెట్టుకున్న క్యారెట్ని యాడ్ చేసుకోవాలి. 1 టేబుల్ స్పూన్ వరకు క్యారెట్ తురుముని ఇక్కడ యాడ్ చేసుకుంటున్నాను. తర్వాత కట్ చేసి పెట్టుకున్న కీరా ముక్కలను కూడా వేసుకున్నాము. కట్ చేసి పెట్టుకున్న మామిడికాయ ముక్కలను కూడా యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు ఇందులో కట్ చేసుకున్న పచ్చిమిర్చిని 1 స్పూన్ పచ్చి కొబ్బరి తురుముని యాడ్ చేసుకోవాలి. కొంచెం మిరియాల పొడి, టేస్ట్కి తగ్గట్టుగా సాల్ట్ని కొంచెం యాడ్ చేసుకొని ఒకసారి బాగా కలిపేసుకోవాలండి. ఇలా రెడీ చేసేసుకుంటే మనకి రెండో రకమైన వడపప్పు కూడా రెడీ అయిపోతుంది. మనకి కర్ణాటకలో టెంపుల్స్లో శ్రీరామనవమి రోజు కంపల్సరీ ఈ వడపప్పుని ప్రసాదాలుగా పెడుతూ ఉంటారండి. ఇప్పుడు ఆ రాముల వారికి ఎంతో ఇష్టమైన మరో ప్రసాదం పానకాన్ని సింపుల్గా ఏ విధంగా తయారు చేసుకోవాలో ఇప్పుడు చూసేద్దామండి. ఈ పానకం రెడీ చేసుకోవడం కోసం ముందుగా ఒక గిన్నెలో ఒక గ్లాస్ వాటర్ని అయితే తీసుకుంటున్నాను. ఒక 250 ml వాటర్ని అయితే ఇక్కడ తీసుకుంటున్నానండి. తర్వాత ఇందులో ఒక 2 టేబుల్ స్పూన్స్ వరకు బెల్లం తురుముని యాడ్ చేస్తున్నాను. ఇప్పుడు ఆ బెల్లం వాటర్లో బాగా కరిగేలాగా మిక్స్ చేసేసుకోవాలి. మీరు కావాలంటే ఇక్కడ వడకట్టుకోవచ్చండి. ఈ బెల్లం కరిగేలోపు ఒక చిన్న రోలుని తీసుకొని అందులో ఒక పావు స్పూన్ వరకు మిరియాలను తీసుకుంటున్నాను. తర్వాత కొంచెం యాలకులను కూడా తీసుకొని మెత్తగా దంచుకోవాలండి. ఇలా దంచుకొని ఈ పౌడర్ని రెడీ చేసుకొని ఇప్పుడు ఈ బెల్లం వాటర్లో ఈ పౌడర్ని యాడ్ చేసేసుకొని ఒకసారి బాగా మిక్స్ చేసేసుకుందాము. ఇప్పుడు మీరు కావాలంటే ఇందులో తులసాకులను కూడా యాడ్ చేసుకోవచ్చండి. ఇప్పుడు వీటిని గ్లాసుల్లోకి ట్రాన్స్ఫర్ చేసేసుకుంటే మనకి పానకం అనేది రెడీ అయిపోయింది. మరో నైవేద్యమైన పచ్చి చలివిడి కోసం ముందుగా 1 కప్పు బియ్యం పిండిని ఒక ప్లేట్లోకి తీసుకుంటున్నాను. ఇక్కడ నేను పొడి బియ్యం పిండిని తీసుకుంటున్నానండి. మీరు కావాలంటే తడి బియ్యం పిండి అయినా తీసుకోవచ్చు. తర్వాత ఒక 2 టేబుల్ స్పూన్స్ బెల్లం తురుముని ఇందులో వేసేసుకుంటున్నాను. తర్వాత నెయ్యిని యాడ్ చేసుకోవాలండి. ఒక 2 స్పూన్స్ నెయ్యిని వేసేసుకుంటున్నాను. ఒకసారి బాగా కలుపుకోవాలండి. ఈ విధంగా మొత్తాన్ని కలిపేసుకొని ఇప్పుడు ఇందులో కొంచెం ఇలాచీ పౌడర్ని కూడా యాడ్ చేసుకుందాము. ఇంకొకసారి మిక్స్ చేసేసుకొని ఇక్కడ నేను పొడి బియ్య పిండి తీసుకున్నాను కాబట్టి కొంచెం వాటర్ పడుతుందండి. ఒక 2 స్పూన్స్ వరకు వాటర్ యాడ్ చేసుకోవాలి. అదే మీరు తడి బియ్య పిండి వాడే పని అయితే వాటర్ ఏమి అవసరం లేకుండానే ముద్ద అయిపోతుంది. ఈ విధంగా ముద్ద రెడీ చేసుకోవాలి. తడి బియ్య పిండితో ఈ పచ్చి చలివిడి ఏ విధంగా తయారు చేశానో ఆల్రెడీ మన ఛానల్లో వీడియో అనేది షేర్ చేస్తుందండి. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఒకసారి చెక్ చేయండి. ఈ విధంగా శ్రీరామనవమి రోజు చాలా సింపుల్గా 4 రకాల ప్రసాదాలను చేసేసేయొచ్చండి. ఈ వీడియో కనుక మీకు